Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం అండి. జై శ్రీరామ్. మన దేశంలో ఎన్నో పవిత్ర క్షేత్రాలు ఉన్నా గోదావరి తీరాన వెలిసిన భద్రాచల శ్రీ సీతారాముల దేవాలయంకి ఉన్న మహిమ అనిర్వచనీయం. ఈ ఆలయాన్ని నిర్మించిన వారు భక్త రామదాసు గారు, అంటే శ్రీ కంచర్ల గోపన్న గారు. తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం ప్రాంతంలో శ్రీరాముడిపై ఉన్న ఆయన అపార భక్తి ఫలితంగా ఈ మహద్భావ ఆలయం నిర్మించబడింది. ఆయన అప్పట్లో తహసీల్దార్గా పనిచేస్తూ రాజా తానీషా ఖజానాలోని నిధిని శ్రీ సీతారామాలయానికి నిర్మాణానికి ఉపయోగించారు. తన భక్తిని రాముడికి అర్పిస్తూ భద్రాద్రి రామదాసు అనే పేరుతో చరిత్రలో నిలిచారు. తన భక్తి, తన త్యాగం, తన సంగీతం ఇప్పటికీ భద్రాచలం గాలిలో మోగుతూ ఉంది. ఇప్పుడు ఈ దివ్యక్షే పుణ్యక్షేత్రంలో నాలుగు ద్వారాలు, ప్రధాన ఆలయం, ఉత్సవాలు మరియు భక్తి సేవా కార్యక్రమాలను ఒక్కొక్కటిగా చూద్దాం. తూర్పు ద్వారము. ఇదే తూర్పు ద్వారం. సూర్యోదయానికి ప్రతీకగా నిలిచిన ఈ ద్వారం భక్తులు జీవితంలో కొత్త వెలుగును నింపుతుంది. ఈ ద్వారం గుండా శ్రీ సీతారాముల దర్శనం చేస్తే పాపాలు నశించి భక్తి కాంతి వెలుగుతుంది. ఇక పడమటి ద్వారం సూర్యాస్తమయంలో మనసుకు ప్రశాంతిని, శాంతిని ప్రసాదించే ప్రదేశం ఇది. ఈ ద్వారం గుండా ప్రవేశించిన భక్తులకు లక్ష్మీ తాయారమ్మ వారి కటాక్షం లభిస్తుంది. ఈ ద్వారం ద్వారా వెళ్తే ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇదే దక్షిణ ద్వారం. రక్షణకు సంకేతం. భయాలను, కష్టాలను తొలగించే దివ్య ద్వారం ఇది. శ్రీరాముని కరుణామయ దృష్టి ఈ ద్వారం ద్వారా స్ఫురిస్తూ ఉంటుంది. ఇది ఉత్తర ద్వారం. ఐశ్వర్యాన్ని, సంపదల ప్రదాయకం కా ద్వారం. ఇక్కడ లక్ష్మీదేవి ప్రసన్నతను పొందుతారని భక్తులు చెబుతూ ఉంటారు. ఉత్తర దిశలో ప్రవేశించిన భక్తుల జీవితం ధన, ధ్యాన, శాంతితో నిండిపోతుంది. ఇప్పుడు ప్రాణ ప్రధాన ద్వారం వద్దకు వచ్చాము. ఇదే ఆలయానికి హృదయం. ద్వారం ముందే ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం భక్తి ఫలానికి ప్రతీక. ప్రతి భక్తుడు ఇక్కడ మొదట హనుమంతుని దర్శించిన ఆయన ఆశీర్వాదంతో రామచంద్రస్వామి వారి సన్నిధి చేరుతారు. హనుమంతుని ధైర్యం, భక్తి మన హృదయాన్ని నింపుతుంది. ఇప్పుడు మన కళ్ళ ముందుంది ధ్వజస్తంభం. ఆకాశాన్ని తాకే భక్తి స్తంభం. ఇది దేవాలయ మహిమాతానికి ప్రతీక. ఇదే సీతారామచంద్ర స్వామి ప్రధాన ఆలయం. శ్రీరాముడు ధర్మానికి చిహ్నం. లక్ష్మీ తాయారు ఐశ్వర్యానికి సంకేతం. ఇది పర్ణశాల కుటీరం. శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు వనవాసంలో నివసించిన దివ్యస్థలం. ఇక్కడ అడుగుపట్టగానే రామాయణం ప్రత్యక్షమవుతున్నట్టు అనిపిస్తుంది. కార్తీక మాసం రాగానే ఈ ప్రదేశం వేలాది దీపాలు వెలుగుతో ప్రకాశిస్తుంది. భక్తులు కుటుంబ సమేతంగా వచ్చి దీపాలు వెలిగిస్తారు. ఈ దీపం ఒక్కొక్కటి ఒక్క భక్తి కాంతి మనసులోని అంధకారాన్ని తొలగించి జ్ఞానదీపాన్ని వెలిగిస్తుంది. దీపం వెలిగించు, మనసులో భక్తి పూలు పూయించు అనే భావన ఇక్కడ నిజమవుతుంది.
ఇప్పుడు మనం అత్యంత పవిత్రమైన గోసేవా స్థలంలో ఉన్నాము. ఇక్కడ గోవులకు పాలు, పండ్లు, ఆహారం అందించడం భక్తుల ధర్మం. గోవు అంటే కేవలం జంతువు కాదు, అది దైవరూపం. శ్రీకృష్ణుడు గోపాలుడిగా గోవులను సంరక్షించినట్లు ఇక్కడ ప్రతి భక్తుడు గోవులను ఆరాధిస్తాడు. ఈ ఆహా ఆహారం ఇచ్చే ప్రతి క్షణం మనం హృదయాన్ని కరుణతో నింపుతుంది. గోవులను తాకటం, వాటిని ప్రేమతో చూడడం అది ఆధ్యాత్మిక అనుభవం. ప్రకృతిని గౌరవించటం, జీవరాశిని సత్కరించడం గోసేవా ధర్మం యొక్క మూలతత్వం. ఇక్కడ గోవులు మృదువైన కళ్ళలోనూ భగవంతుని కరుణ ప్రతిబింబిస్తుంది. ఈ సేవ చేస్తే మనసుకు ప్రశాంతి, జీవితానికి శుభఫలం లభిస్తుంది. భద్రాచల పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం అన్ని పండుగల సందర్భాల్లో విశేష పూజలు, హోమాలు, ప్రత్యేక సేవలు జరుగుతాయి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ప్రత్యేక పుణ్యప్రదం. శ్రీ ఈ రోజున శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం ఘనంగా జరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజున స్వామివారి సీతారామ కళ్యాణం మహోత్సవం దేశమంతటా ప్రసిద్ధి చెందినది. వేలాది భక్తులు గోదావరి తీరం నిండా సాక్షిగా ఈ దివ్య కళ్యాణాన్ని దర్శించి దైవానందాన్ని అనుభవిస్తారు. భద్రాచలం ప్రతి పండగ దైవభక్తి, సంగీతంతో, వేదఘోషలతో ప్రతిధ్వనిస్తుంది. ఇలా భద్రాచల శ్రీ సీతారామ పుణ్యక్షేత్రంలో ప్రతి ద్వారం, ప్రతి మూల దైవశక్తి ప్రసరించే స్థలం. ఇది కేవలం దర్శనం కాదు, ఇది ఆత్మాయానం. భక్తితో చూశాం, ప్రేమతో విన్నాం. ఇప్పుడు మన హృదయంలో శ్రీ సీతారాముల ఆశీస్సులు నిత్యంగా నిలిచిపోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag Nature's Hub యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక యాత్రతో కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్. శ్రీరామ జై రామ జై జై రామ. శ్రీరామ జై రామ జై జై రామ.